హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో అహంభావం కథ విందాం. ఒక మహానగరంలో ఒక శిల్పి ఉండేవాడు. ఆయన శిల్పాలను ఎంత గొప్పగా చెక్కేవాడంటే పేరు ప్రఖ్యాతులున్న విమర్శకులు కూడా ఆయన శిల్పాల్లో ఏ చిన్న తప్పును పట్టలేకపోయేవారు. ఆయన చెక్కిన శిల్పాలున్న పెద్ద గదిలోకి వెళ్తే అవన్నీ ప్రాణమున్న వాటివిగా, మన పక్కన ఉన్నట్లుగా, మనకు చెయ్యి అందిస్తున్నట్లుగా, మనతో మాట్లాడుతున్నట్టుగా సజీవంగా ఉండేవి. ఎటువంటి వారైనా మంత్రముగ్ధులు కావాల్సిందే. ఆ అసాధారణ ప్రతిభ, నైపుణ్యం నెమ్మదిగా అతనిలో అహంభావాన్ని నింపాయి. ఇది ఇలా ఉండగా ఒకరోజు ఒక జ్యోతిష్కుడు ఆయన చేతిని, జన్మ నక్షత్ర వివరాలను పరిశీలించి, మీరు ఫలానా రోజున చనిపోతారు సుమా అని చెప్పాడు. శిల్పికి చెమటలు పట్టాయి. ఆయన ఇలా అనుకున్నాడు, నేను బ్రహ్మలాంటి వాణ్ణి కదా, ఆయన మనుషులను సృష్టిస్తే ఆ రూపాలకు నేను ప్రతిరూపాలా అని అనిపించే శిల్పాలను సృష్టిస్తాను. కాబట్టి నేను అపరబ్రహ్మనవుతాను. మృత్యు వచ్చిన రోజున నాలాగే ఉన్న మరో 7 శిల్పాలను చెక్కి ఉంచుతాను. అప్పుడు మృత్యుదేవత ప్రాణమున్న శిల్పి ఎవరో, బొమ్మ ఏదో కనుక్కోలేక వెళ్లిపోతుంది. నేను మృత్యువుకు దొరకను అని ఉపాయం పన్నాడు. అచ్చు తనలాగా ఉన్న శిల్పాలు 7 చెక్కి మృత్యుదేవత వచ్చే రోజున ఒకదాని వెనుక దాక్కున్నాడు. మృత్యుదేవత ఆ గదిలోకి వచ్చింది. శిల్పి శ్వాసను పూర్తిగా బంధించి, పూర్తిగా నియంత్రించి కదలకుండా నిల్చున్నాడు. మృత్యుదేవత వెతుకుతూ వస్తుంది. ఊపిరి బిగబట్టి చూస్తున్నాడు శిల్పి. ఇక కనుక్కోలేదులే అని అనుకున్నాడు. శిల్పి ప్రతిభకు మృత్యుదేవత ఆశ్చర్యపోయింది. ఎంత ప్రయత్నం చేసినా జీవి ఎవరో శిల్పమేదో కనుక్కోలేకపోయింది. ఇక తన వల్ల కాదని వచ్చిన దారినే వెళ్లిపోవాలని వెనుతిరిగింది. శిల్పి ఆనందానికి అవధుల్లేవు. తన తెలివితేటలను, తన కళా నైపుణ్యాన్ని తనలోనే తాను పోగొడుకున్నాడు. ఇంతలో దేవత మళ్లీ శిల్పాల వైపు తిరిగి, ఈ శిల్పి ఎవరో కాని ఇంత అద్భుతంగా శిల్పాలు చెక్కాడు, కాని ఈ ఒక్క శిల్పంలోనే అతను ఒక చిన్న తప్పు చేశాడు అంది. అంతే, మన అపరబ్రహ్మకు అహం దెబ్బతిన్నది. తన వృత్తి జీవితంలో ఇప్పటి వరకు హేమాహేమీలు ఒక్కరు కూడా వంకపెట్టలేదు. అలాంటిది ఈరోజు తప్పు జరిగింది అంటుందా ఈ దేవత అనుకున్నాడు. వెంటనే తాను దాక్కున్నాడు అన్న సంగతి కూడా మర్చిపోయి కోపంతో, ఏది ఎక్కడుంది తప్పు చూపించు, అంతా చక్కగా ఉంది, ఏ తప్పు లేదు అనేశాడు. అప్పుడు మృత్యుదేవత నవ్వుతూ, నాకు తెలుసు అందులో ఏ తప్పు లేదని, కాని నిన్ను గుర్తించడానికి చెప్పానంతే. నేనేమీ నిన్ను పట్టుకోలేదు, నీకు నువ్వే పట్టుబడ్డావు. ప్రాణాధారమైన నీ శ్వాసను కూడా నియంత్రించగలిగావు, కాని నీ అహంభావాన్ని మాత్రం నియంత్రించలేకపోయావు. చివరకు అదే నిన్ను పట్టించింది అని ఆయన్ను తీసుకెళ్లిపోయింది.
చూశారా అహంభావం ఎంత ప్రమాదకరమైందో? అది సత్యాన్ని చూడనివ్వదు, వాస్తవాన్ని తెలుసుకోనివ్వదు. మనం అనుకున్నదే సరైంది, ఇతరులదే తప్పు అని మనం అనుకునేలా చేస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం ఆనందలహరి పోడ్కాస్ట్ను ఫాలో అవుతారు కదూ. మరో మంచి కథతో మీ ముందుకొస్తాను అనురాధ తీర్థాల ఆనందలహరి పోడ్కాస్ట్లో. ఫ్రెండ్స్, విద్య, ఉద్యోగం, personality development, technology, government schemes మొదలైన వాటి సమాచారాలు తెలుసుకోవాలంటే avunaa ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. avunaa ఛానల్లో విద్య, ఉద్యోగము, personality development, technology, government schemes మొదలైన వాటికి సంబంధించిన సమాచారం వీడియోల ద్వారా మీరు పొందవచ్చు. దానికోసం మీరు avunaa ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ టచ్ చేశారనుకోండి, మేం వీడియో అప్లోడ్ చేసిన వెంటనే డైరెక్ట్గా మీకు వచ్చేస్తుంది. avunaa ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారు కదూ.